కేంద్ర మంత్రివర్గ కూర్పుపై టీడీపీలో అసంతృప్తి నెలకొందా? లాభం లేని శాఖలను అప్పగించారని పార్టీ శ్రేణులు ఆందోళనలో ఉన్నాయా? కీలక శాఖలను ఆశిస్తే ఉత్త శాఖలను అప్పగిస్తారా అంటే అవునని సమాధానం వినిపిస్తుంది. కేంద్ర మంత్రివర్గంలో తెలుగు రాష్ట్రాలకు ఐదు మంత్రి పదవులు దక్కాయి. తెలంగాణ నుంచి ఇద్దరికి, ఏపీ నుంచి ముగ్గురికి బెర్తులు దక్కాయి. ఏపీ నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు కేబినెట్ హోదా దక్కినా తొలిసారిగా గుంటూరు పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి కట్టబెట్టారు. అయితే bjp నుంచి అనూహ్యంగా నరసాపురం నుంచి గెలిచిన భూపతిరాజు శ్రీనివాసవర్మకు స్థానం దక్కింది. దీంతో టీడీపీ ఎంపీలకు కీలక శాఖలు కట్టబెడతారని ప్రచారం జరిగింది. రామ్మోహన్ నాయుడు గ్రామీణ అభివృద్ధి శాఖ ఇస్తారని టాక్ నడిచింది. గతంలో ఆయన తండ్రి ఎర్రంనాయుడు అదే మంత్రిత్వ శాఖను కేటాయించడంతో అదే అప్పగిస్తారని అంతా భావించారు. తర్వాత రైల్వే శాఖ అప్పగిస్తారని కూడా ప్రచారం ప్రారంభమైంది. కానీ అనూహ్యంగా పౌర విమానయాన శాఖను అప్పగించారు. అయితే ఈ శాఖతో ఏపీకి పెద్దగా ప్రయోజనం ఉండదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నప్పుడు విజయనగరం పార్లమెంటు సభ్యుడు పూసపాటి అశోక్ గజపతిరాజుకు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కేటాయించారు. ఈయన రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరు నుంచి మూడేళ్ల పాటు పదవిలో కొనసాగారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కేటాయించకపోవడంతో అప్పట్లో ఎన్డీఏ నుంచి తెలుగుదేశం పార్టీ వైదొలిగింది. దీంతో వెనువెంటనే అశోక్ గజపతిరాజు రెండు వేల పద్దెనిమిది మార్చి తొమ్మిదిన రాజీనామా చేశారు. మళ్లీ ఇప్పుడు ఉత్తరాంధ్ర నుంచి పౌర విమానయాన మంత్రిగా రామ్మోహన్ నాయుడుకు అవకాశం లభించింది. అయితే అప్పట్లో సుమారు మూడేళ్ల పాటు అశోక్ గజపతిరాజు పౌర విమానయాన శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినా రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. జాతీయ స్థాయిలో విమానయాన శాఖ మంత్రిగా అశోక్ రాణించిన ఏపీ విషయానికి వచ్చేసరికి మాత్రం న్యాయం చేయలేకపోయారన్న అపవాదుంది. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్డీఏ కూటమి bjp తర్వాత రెండో అతిపెద్ద పార్టీగా పదహారు సీట్లతో టీడీపీ ఉంది. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన కేంద్ర ప్రభుత్వంలో ఈసారి తమకు కీలకమైన నాలుగు మంత్రి పదవులు కావాలని టీడీపీ అధినేత chandrababu డిమాండ్ చేసినట్లు ఢిల్లీలో ప్రచారం జరిగింది. ముఖ్యంగా రవాణా, వ్యవసాయం, జలశక్తి, గ్రామీణ అభివృద్ధి, ఆరోగ్య మంత్రిత్వ శాఖలో నాలుగు ఇవ్వాలని కోరినట్లు పెద్ద ఎత్తున టాక్ నడిచింది. దీనిపై తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైతం పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంది. కానీ తెలుగుదేశం పార్టీకి కేవలం రెండు మంత్రి పదవులే కేటాయించారు. అందులో ఒకటి కేబినెట్ హోదా కాగా మరొకటి సహాయ మంత్రి పదవిలో సరిపెట్టుకున్నారు. అంతన్నారు ఇంతన్నారు కానీ రెండిట్లో సరిపెట్టారని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సైతం తీవ్ర అసంతృప్తితో గురైనట్లు సమాచారం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి రాయలసీమలో సైతం టీడీపీకి మంచి ఫలితాలు వచ్చాయి. అక్కడ కడప, రాజంపేట తప్పించి అన్ని స్థానాలను టీడీపీ కూటమి కైవసం చేసుకుంది. కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్న కింజరాపు రామ్మోహన్ నాయుడుది ఉత్తరాంధ్ర, పెమ్మసాని చంద్రశేఖర్ది కోస్తాంధ్ర ప్రాంతం. కానీ రాయలసీమకు కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడంతో ఆ ప్రాంతీయుల్లో ఒక రకమైన అసంతృప్తి ఉంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి కేంద్ర కేబినెట్లో చోటు దక్కింది. వనబాక లక్ష్మి, దగ్గుబాటి పురంధేశ్వరి లాంటి మహిళా నేతలకు సైతం మంత్రివర్గంలో చోటు దక్కింది. కానీ ఈసారి సామాజిక ప్రాంతీయ సమీకరణాలు లెక్కలో తీసుకోకపోవడంతో టీడీపీలో ఒక రకమైన నిర్వేదం కనిపిస్తుంది.